Hello friends, welcome back to our channel. భారతదేశంలో అతిపెద్ద కార్ల తయారీదారైనటువంటి మారుతి సుజుకి ప్రయాణికుల సేఫ్టీకి ఇటీవల కాలంలో మరింత ఎక్కువ ప్రాముఖ్యతనిస్తోంది. గతంలో గ్లోబల్ ఎన్కాప్ క్రాష్ టెస్టుల్లో మారుతికి తక్కువ స్కోర్లు రావడం వల్ల విమర్శలు ఎదురవగా, ఇప్పుడు అదే మారుతి కొత్త తరం డిజైర్కు 5 స్టార్ రేటింగ్ సాధించి ఇతర వాహన తయారీదారులకు పోటీ పరంగా గట్టిగా తిరిగి సమాధానమిచ్చింది. తక్కువ ధరలో లభించే మారుతి ఆల్టో K10, Celerio వంటి వాటి బేస్ వేరియంట్లో కూడా ఇప్పుడు ఏకంగా 6 ఎయిర్ బ్యాగ్లు అందిస్తుండడాన్ని చూస్తేనే సేఫ్టీకి మారుతి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అర్థమవుతుంది. ఇంతకుముందు వేరియంట్లు ఎయిర్ బ్యాగ్ లేకుండా కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు భద్రతపై దృష్టితో మారుతి డిమాండ్ ఉన్న తక్కువ ధరలో లభించే బేస్ వేరియంట్లో కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అందిస్తూ ముందుకు సాగుతోంది. ఇది కార్ల ధరలను ప్రభావితం చేసే అంశమే అయినా వినియోగదారుల భద్రతను దృష్టిలో పెట్టుకుని కంపెనీ నిర్ణయం తీసుకుంటుంది. టాటా మోటార్స్కు ధీటుగా ఇప్పుడు మారుతి ప్రణాళికలు రచిస్తోంది. ఇటీవలే గ్రాండ్ విటారా, వేగనార్లకు 6 ఎయిర్ బ్యాగ్లు జోడించిన కంపెనీ వరుసగా మిగిలిన బేస్ వేరియంట్కు క్రమంగా వీటిని అందించడం మొదలుపెట్టింది. ఇప్పుడు అదే కోవలో ఎంపీవీ విభాగంలో ఎక్కువ మంది కలిసి ప్రయాణించడానికి అనువుగా ఉన్నటువంటి మారుతి ఈకో కూడా భద్రతా పరంగా పెద్ద అప్గ్రేడ్ పొందింది. తాజాగా విడుదలైన 2025 మారుతి సుజుకి ఈకోలో ఇప్పుడు 6 ఎయిర్ బ్యాగ్లు ప్రామాణికంగా లభించనున్నాయి. ఈ మల్టీపర్పస్ వెహికల్ ఎంపీవీ ఇప్పుడు కొత్త సీట్ల వేరియంట్ను కూడా పొందనుంది. ఇది కుటుంబ ప్రయాణాలతో పాటు వ్యాపార సేవలకు, షేర్ రైడింగ్ సేవలకు మరింత అనుకూలంగా మారుతోంది. ఈ కొత్త మోడల్కు సంబంధించిన ధరలు ఇంకా కంపెనీ వెల్లడించలేదు. 2025 మారుతి సుజుకి ఈకో గతంలో కేవలం 2 ఎయిర్ బ్యాగ్లతో మాత్రమే వచ్చింది. ఇప్పుడు అన్ని వేరియంట్లలోనూ 6 ఎయిర్ బ్యాగ్లు ప్రామాణికంగా రావడం విశేషం. సేఫ్టీలోనే కాకుండా సీటింగ్ కెపాసిటీ పరంగా కూడా దీనిలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న 7 సీట్ల వేరియంట్లను నిలిపివేసి దాని స్థానంలో కొత్తగా 6 సీట్ల వేరియంట్ను పరిచయం చేసింది. ఇప్పటికే మార్కెట్లో ఉన్న 5 సీట్ల వేరియంట్తో పాటు ఈ కొత్త 6 సీట్ల ఎంపిక కూడా వినియోగదారులకు అందుబాటులోకి వచ్చింది. కొత్తగా వచ్చే ఈ 6 సీట్ల మోడల్లో మరో ప్రత్యేకత ఉంది. మధ్య వరుసలో కెప్టెన్ సీట్లు లభిస్తాయి. ఇవి ప్రయాణికులకు మరింత కంఫర్ట్, వ్యక్తిగత స్థలం అందించేందుకు వీలు పడతాయి. ఎక్స్టీరియర్ చూసినట్లయితే ఎలాంటి కొత్త మార్పులు కనిపించడం లేదు. మునుపటి మోడల్ మాదిరిగా హోలోజన్ హెడ్ లైట్లు, హోలోజన్ టైల్ లైట్లు, అలాగే కవర్లు లేని 13 ఇంచెస్ స్టీల్ వీల్స్ అందించడం జరిగింది. లోపలి భాగంలో సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం ఎలాంటి కొత్త అప్డేట్స్ చూడకపోవచ్చు. ఇంటీరియర్ డిజైన్లో basic dash board, black AC వెంట్లు, 3 spoke steering wheel, instrument క్లస్టర్గా monotone multi information డిస్ప్లేతో కూడిన సెమీ డిజిటల్ క్లస్టర్ ఉంది. హీటర్తో కూడిన మాన్యువల్ ఏసీ ఉన్నాయి. క్యాబిన్ లైట్స్, విండోలు మాన్యువల్గా పనిచేసే విధంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.